హలో అందరికీ, welcome back to my channel Shloka Anirudh. మనము ఇంట్లో సంపద పెరగడానికి ఏదో ఒక పరిహారం కానీ ఎన్నో పూజలు కానీ చేస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా. అంటే మనం ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలవట్లేదు అంటే అది ఏదో ఒక చిన్న మన మిస్టేక్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే వృధా ఖర్చు చేయడం వల్ల మనము ఎంత డబ్బు సంపాదించినా ఎక్కువ ఖర్చు చేయడం వల్ల అయిపోతూ ఉంటుంది. అయితే మనకు సంపద పెరగాలంటే చేయాల్సిన కొన్ని పనులు అంటే కొన్ని విషయాలు మీతో చెప్తానండి. ముందుగా మనము సంపద ఆకర్షించాలంటే ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, అది ఎప్పుడూ క్లీన్గా నీట్గా శుభ్రంగా పెట్టుకోవాలి. సింహద్వారాన్ని ఎప్పుడు పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. సింహద్వారాన్ని అలంకరించడం వల్ల తను మన గడపలోకి అడుగు పెడుతూ ఉంది. అదేవిధంగా మనము రెగ్యులర్గా అంటే పక్షులకు కానీ జంతువులకు కానీ ఆహారం పెట్టడం వల్ల ఇంట్లోకి సంపద ఆకర్షించబడుతుంది. అంటే మనము ముగ్గు వేస్తూ ఉంటాం కదా, ఆ ముగ్గు బియ్యం పిండితో వేస్తే ఆ బియ్యం పిండిని ఏదైతే చీమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ తింటుంటాయో మనం ఏది చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు అవి తిన్నవి అంటే అంతమందికి మనం దానం చేసిన వాళ్ళం అవుతామండి. అదేవిధంగా మన ఇంట్లో ట్యాప్స్ ఉంటాయి కదా, నల్లలు, వాటి నుండి వాటర్ కారడం వల్ల కూడా మన దగ్గర డబ్బు నిలబడదండి. అంటే ఒక్కొక్క డ్రాప్ పడుతూ పడుతూ ఉంటుంది కదా, అలాగే ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. సో అలా కూడా కారకుండా జాగ్రత్త పడాలి మనము. ఇంకొక విషయం ఏంటి అంటే మనం డబ్బులు భద్రపరిచే బీరువా ఉంటుంది కదా, అది ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. అందులో పనికిరాని వస్తువులను అస్సలు పెట్టకూడదు. అంటే ఇడిచిన బట్టలు కూడా మడత చేసి పెట్టవద్దండి బీరువాలో. ఎందుకంటే మనం ధనం దాచుకునే బీరువా కాబట్టి దాన్ని కూడా లక్ష్మీ స్వరూపంగా భావించాలి మనము. అప్పుడే మన దగ్గర లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా మన ఇంట్లో అక్వేరియం పెట్టుకుంటే కూడా ధనాకర్షణ పెరుగుతుందండి. అక్వేరియం ఉంటుంది కదా, అక్వేరియం, ఫిష్ అక్వేరియం, అది పెట్టుకోవడం వల్ల కూడా మన ఇంట్లో ధనాకర్షణ పెరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం ఇల్లు క్లీన్ చేసాం కదా, ఇల్లు శుభ్రం చేస్తూ ఉంటాము. అది శుక్రవారం కానీ మంగళవారం కానీ చేయకూడదు. అంటే ఇల్లు శుభ్రం చేసేదానికి కూడా వారాలు అంటే ఉంటాయి. ఎందుకంటే మనం ఏదైతే లక్ష్మీవారం అని అనుకుంటామో గురువారం కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆ రోజుల్లో మాత్రం అస్సలు ఇల్లు దులపరాదు. కేవలం శుక్రవారం మాత్రమే బూజు దులపడం, శుభ్రం చేయడం చేయాలి. శనివారం మాత్రమే చేయడం వల్ల మనకు కొంచెం మంచి అనిపిస్తుంది, మంచి ఫలితం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కానీ మంగళవారం కానీ శుక్రవారం కానీ గురువారం కానీ, గురువారం అంటే కూడా లక్ష్మీవారమే, ఆ రోజు కూడా మనం ఇల్లు బూజు దులపరాదు.
మన ఇంట్లో ఏవైనా పగిలిపోయిన వస్తువులు కానీ, పగిలిపోయిన అద్దాలు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ ఏదైనా ఒక ఉంటాయి కదా పగిలిపోయినవి, ఆ ప్రతి శనివారం ఇంట్లో ఉన్న పగిలిన విరిగిన వస్తువులు పడేయాలి. అసలు ఇంట్లో పెట్టుకోవద్దు. శనివారం రోజు తీసేయాలి. మనం ఏదైతే శనివారం రోజు బూజు దులుపుకుంటామో ఆ శనివారం రోజు ఇంట్లో పగిలిపోయిన వస్తువులు కానీ విరిగిపోయిన వస్తువులు కానీ పడేసేయాలండి. అదేవిధంగా మనం పూజ గదిలో జవ్వాది ఉంటుంది కదా, మనం పూజ రూమ్లో జవ్వాది కూడా వాడాలి. ఒక వాటర్లో కొంచెం జవ్వాది వేసి పెట్టడం వల్ల అది మంచి సువాసన వస్తుంది. అది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఒక విషయం చెప్తాను. మనం ఉదయం నిద్ర లేవంగానే రెండు చేతుల అరచేతులను చూసుకోవాలి. అరచేతులను చూసుకొని కళ్ళకు అద్దుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే మన అరచేతుల్లో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి లేవంగానే అరచేతులు తీసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇల్లు ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి, పూజ గది ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి. మనకు వీలైనంత సరే శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ ఆ అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన దగ్గర లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇలా చిన్న చిన్న వాటిని అన్ని పాటించాలి. అందులో తప్పేం లేదు. ఎందుకంటే మన దగ్గర డబ్బు స్థిరంగా ఉండాలంటే ఇవి నేను చెప్పినవి అన్నీ పెద్ద విషయాలు ఏం కావు, అన్నీ చిన్న చిన్న విషయాలే. ఇవన్నీ పాటిస్తే ఖచ్చితంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.